వల్లభనేని వంశీని అరెస్ట్ చేసాం, నెక్స్ట్ కొడాలి నాని పేరు నానిని అరెస్ట్ చేయబోతున్నాం అని చెప్పి టీడీపీ నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి మరీ చెప్తున్నారు.
ఇప్పుడు వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు, ఏమైంది? వంశీ అని చచ్చిపోయాడా? కాదు, ఏమైంది? ఇంతమంది పార్టీ అంత వంశీకి అండగా ఇక్కడికి వచ్చింది కదా, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాడు కదా, వంశీకి ఇంకా వాల్యూ పెరిగింది కదా, మేమందరం ఉన్నామని చెబుతున్నాం కదా, నీకు ఈ రకమైనటువంటి గతి పట్టించిన ఎవరిని వదలనని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే చెప్పాడు కదా, ఏమైంది? రేపు నన్ను అరెస్ట్ చేసినా, ఇంకోళ్ళని అరెస్ట్ చేసినా, ఇంకోళ్ళని అరెస్ట్ చేసినా దొంగ కేసులు పెట్టి అరెస్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటాడు, మాకు మా పార్టీ ఉంటుంది, మా పార్టీ అధికారంలోకి వస్తుంది, వదలనని చెప్పి ఆయన చెబుతున్నాడు కదా, 2.0 చూపిస్తానని చెబుతున్నాడు కదా. కంగారే ఉంది, ముందుంది ముసళ్ళ పండుగ చూద్దాం. మేము చచ్చేదాకా జగన్మోహన్ రెడ్డి గారే మాకు. మేము చావటాకైనా సరే సిద్ధమే కానీ జగన్మోహన్ రెడ్డి గారిని వదిలే ప్రసక్తి ఉండదు. అట్టాకి ఈ దొంగలు ఇటువంటి అక్రమ కేసులు పెట్టిన వాళ్ళని ఇటువంటి జైళ్ళల్లో జీవితకాలం ఉంచుతాం.